హాయ్ అండి. ఇంత చీకట్లో ఏంటా అని చూస్తున్నారు కదా, ఇంత చీకట్లో మేము ఎక్కడికి వచ్చాం అనుకున్నారు? ఇప్పుడే ఫాస్ట్గా బయలుదేరి వచ్చేసాం ఇంటికి హఠాత్తున.
హఠాత్ పరిణామం.
ఎందుకయ్యే అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు టెన్ టు ట్వెల్వ్,
ఆహా, ఫైవ్ టు ట్వెల్వ్ అయింది.
five to twelve అయిందా?
ట్వెల్వ్ ఓ క్లాక్కి.
ఇప్పుడు వెళ్ళి తమ్ముణ్ణి లేపాలి.
ఏంటి మాకు కరెంటు పోయింది అనుకుంటున్నారా? మాకు కరెంటు పోలేదండి, కరెంటు పోకుండానే ఇంటికి వచ్చాం. నైట్ పూట వచ్చాం ఇప్పుడే. అందరు పడుకున్నారు. పన్నెండు అవుతుంటే ఎవరు పడుకోరండి. మా ఇంట్లో వాళ్ళు కూడా పడుకున్నారు, మా బ్రదర్ కూడా పడుకొని ఉన్నాడు. వాడికి తెలీదు, వాడిని లేపేద్దాము.
ఇప్పుడు వాడిని లేపుదాం వెళ్ళి.
ఎందుకంటే వాడిది ఈరోజు బర్త్డే అనమాట. ట్వెల్వ్ ఓ క్లాక్కి కేక్ కట్ చేపిద్దామని ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేసాము.
సర్ప్రైజ్ ప్లాన్.
అది హిట్ అవుతుందో ఫట్ అవుతుందో చూడాలంటే వాళ్ళు లెగాలి కదా, ఫోన్లు కూడా చెయ్యాలి. అమ్మయ్య, ఈ చీకట్లో కానీ ఇది బెటరు. ఇప్పుడు డోర్ కొట్టు ఫస్ట్. ఇప్పుడు ఈ సౌండ్కి ఆ పైన వాళ్ళు లేస్తారు, అందుకే అటు కొట్ట వద్దానంటే కొడతా. ఫోన్ చేయి,
ఫోన్ చేద్దాం.
దయ్యాల్లాగా
Happy birthday.
పని పట్టలేదు అనుకుంటున్నావు కదా, మేమంతే, పని పట్టలేదు. లైట్లు వేయాలి ఇంకా.
ఏ
ఈ టైంలో ఎవడన్నా వస్తాడా?
వస్తారు, వస్తారు, వస్తారు.
ఇదిగో మేము వస్తాం, దయ్యాలలాగా మేము వస్తాం అన్నమాట.
కానీ నిద్రపోయినప్పుడు వస్తే ఒక్కొక్కరికి మెంటల్ మామూలుగా కాదు.
భలే మెంటల్ వస్తుంది నిద్రలో. మమ్మీ లేచిన ముఖం చూడు ఎలా ఉందో. అసలు వీళ్ళు ఎప్పుడు దెయ్యాల్లా వస్తానే ఉంటారని.
ఇద్దరు చెరొకటి. నీకుంది కదరా.
నాకు మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ birthday నాకు.
Thank you.
అసలు ఇప్పుడు జరగటానికి కూడా వీల్లేదు.
అందరూ విష్ చేయండి మా బ్రదర్ని. ఈరోజు మా వాడి బర్త్డే అనమాట.
నాన్నకి హ్యాపీ బర్త్డే.
ఎవరి గోళ్ళ వాళ్ళు ఉన్నారు.
నీ ఫ్రూట్స్ అందరూ తినేయాలంట.
పెట్టు. చూసారా, ట్వెల్వ్ దాటుతున్నా సరే దెయ్యంలాగా ఇంకా నిద్ర కళ్ళు కూడా రాలేదు ఈ పిల్లకి.
వావ్, నైస్.
ముందు మీ అబ్బాయిని చూపి.
అర్జుడు
ఆడికి రాలేదు నిద్ర కళ్ళు, ఆడికి అంతకు మించి రాదు.
వీడికి అస్సలు రాదు.
ఇగో
ఏ కేక్
కానీ మా కాక
ఈయన ఈయన వల్ల అనమాట వాళ్ళు అలా తయారయ్యారు.
హ్యాపీ బర్త్డే నాకు అగ్గిపెట్టి తీసుకోండి.
ఆయన
Happy birthday.
Anshu కూడా
ఏం పాట పెట్టావురా?
కేకలు కూడా తెచ్చిపెట్టాడు వాడు.
ఏం సిగ్గుపడుతున్నా?
ఏంటా ఏంటా అనుకుంటున్నాం.
ఏంట్రా సిగ్గుపడుతున్నావు?
అవి ఆపేయాలి.
ఆ? ఏ వద్దురా వద్దురా.
ఫ్యాన్ ఆపండి ఒకసారి.
కేక్ ఈసారి స్పెషల్గా తీసుకొచ్చు.
పెట్టమా చిన్న.
పెట్టేసి. ఏ ఎంత వచ్చింది ఎదురోయ్.
ఆరిపోయింది, పొల్ల ఆరిపోయిందని.
కూర్చోండి కూర్చోండి.
అమ్మో ఏంటి?
Day to you, happy birthday to you, happy birthday you, happy birthday to you dear Nagu, happy birthday to you,
పెట్టాడు.
ఈ ఈ- ఇలాంటివి తీస్తాం మాకండి. దీని మీద ఉన్న రంధ్రం పడుతుంది.
అదేలే, క్యాండిల్స్ అట్లా
ఆగమ్మా, ఆగమ్మా, నా
happy birthday to you, many greetings to you, many greetings to you, to you.
ఈ వీడియో దగ్గర నుంచి అంతే అనుకున్నా మామంటే పక్కన ఉండు, పర్లా మామ పక్కన ఉండు. మా కాదు మరి, హ్యాపీ బర్త్డే పెట్టావుగా
How many years?
ముందు. కాదు, నీకు పెట్టాలి ముందు, నువ్వు పెట్టడం కాదు.
ఎప్పుడు సిక్స్టీనే మేము.
థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ లో ఎంటర్.
ఇప్పుడు ఇదిగో అనవసరం ఎలా వస్తుంది యాక్చువల్ గేమ్.
చూస్తున్నారు కదండి, ఈరోజు మా బ్రదర్ది బర్త్డే సెలబ్రేషన్స్. సో నైట్ ఇలా ప్లాన్ చేసుకున్నాం, అది కూడా అన్ఎక్స్పెక్టెడ్ అనుకోకుండా అనమాట. ఇక ఫైవ్ టు ట్వెల్వ్ కల్లా ఇంటికి వచ్చేసి వాడికి సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాము. ఫుల్ నిద్రలో ఉన్నారండి. ఆ నిద్రలో ఉంటే మనకి తెలిసిందే కదా, మంచి నిద్రలో ఉన్నప్పుడు ఎవరైనా లేకపోతే మెంటల్ వచ్చేస్తుంది. చాలా వరకు నైట్ టైమే కదండి రెస్ట్ దొరికేది. ఆ టైంలో పడుకోగానే నిద్ర పట్టదు, ఒక్కొక్కసారి పడుతుంది. అలా పడుకున్న టైంలో మనం ఇలా వచ్చి డిస్టర్బ్ చేస్తే ఎవరికైనా మెంటల్ వస్తుంది అనమాట. అది బర్త్డే అవ్వచ్చు, బర్త్డే పర్పస్ అవ్వచ్చు, ఏ పర్పస్ మీద లేపినా సరే ఎవరికైనా కాలిద్ది. సో అలానే ఇక ఏదైతే అదైంది అన్నట్టు అప్పటికప్పుడు అనుకొని ప్లాన్ చేసుకొని ఫాస్ట్గా వచ్చామన్నమాట. మా మదర్ అయితే మంచి స్లీప్ వేస్తారు. ఆ స్లీప్లో లేపేసరికి ఆవిడకి హెడేక్ వచ్చేసింది. బట్ తప్పదండి, ఒక్కొక్క రోజు అలా జరుగుతూ ఉంటాయి. అంటే ఎవ్రీడే అలా జరగదు కదా, ఎప్పుడన్నా ఒక రోజు అంటే ఏమన్నా అకేషన్స్ అప్పుడైతే తప్పదు కాబట్టి. సో అమ్మ కూడా లైట్ తీసుకుంటారు కాబట్టి మనం ఇలా ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. ఇక బర్త్డే ప్లానింగ్స్ అంటే తెలిసిందే కదా, జస్ట్ కేక్ కటింగ్ వరకు తెచ్చుకున్నాము. అది కూడా కేక్ కూడా చాలా సూపర్గా ఉంది, అంత ఫ్రూట్ కేక్ టైప్లో అనమాట.
కేక్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గానే చాలా మంచిది దొరికింది. అంటే ముందు ప్లానింగ్ ఏం లేదని చెప్పాను కదా. ఫస్ట్ టైం అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఫ్రూట్ కేక్ బాగుంటుంది తెచ్చుకుందామని, ఏదన్నా పర్పస్ ఉంటేనే కదా తీసుకునేది. బట్ ఇప్పుడే కుదిరింది మాకు. ఈ రోజు అలా సెట్ అయిపోయింది అనమాట బర్త్డే కేక్కి మా ఫ్రూట్ టైప్ది. సో అది కూడా పిల్లల దానికి కూడా సెట్ అవ్వదు, ఎందుకంటే పిల్లలు అంత ఇంట్రెస్ట్గా ఫ్రూట్స్ తినరు కదండి. ఏమన్నా డాల్స్ టాయ్స్ లాంటివి పెడితే చక్కగా ఎంజాయ్ చేస్తారు. బట్ మనకి పెద్దవాళ్ళకైతే చక్కగా ఫ్రూట్స్ ఆ టైప్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇలా సెట్ అయిపోయింది. ఇక మేమైతే రావడం వచ్చి కేక్ కటింగ్ చేపించి మా గోల మాదే. ఇక కేక్ కటింగ్ అంటే ఏ పిల్లలకి ఇష్టం ఉండదండి. ఇంకా మా మంకీ పిల్లలు చూడండి అసలు ఎంత గోల చేస్తున్నారంటే ఆ గోలకి సరిపోయిందనమాట. ఈ రోజు నైట్ మొత్తం ఇదిగో ఇదే హడావిడి.
Happy birthday.
మినిమంలో మినిమం ఒక One hour పట్టిందండి ఇక్కడ అంతా సెలబ్రేషన్స్ కంప్లీట్ అయ్యేసరికి. మీరు
అయ్యా.
నాకు పుట్టినరోజు జేజేలు బుజ్జి. హ్యాపీ బర్త్డే నాకు.
అంశు ఎట్లేమ్మా,
Thank you.
ఏం చేసావు?
ఏంటి వెళ్ళను, నువ్వు చెప్తే అస్సలు వెళ్ళను.
నువ్వు వెళ్ళు, మా అమ్మాయి పెడితే నువ్వు పక్కకి రండి ఇంకా.
మీ అమ్మాయా తొక్క.
వెళ్ళమ్మా.
ఏంటే
ఎందుకురా చిన్న నువ్వు వెళ్ళరా, నా దగ్గర కూర్చో.
జొన్న ఉండవే. అరే అటు చూస్తా లాగు, ఇటు చూడు, వీడియోలోనే ఫోటో కూడా వస్తుంది. అందరూ
అవి అయితే బాగుంటాయి,
బాగున్నాయి.
మీకు తెలియదులే. మీరు దద్దోజనం బాగుంది పులిగా.
పులిహార ఇంకా బాగుంది.
పులిహోరకి ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు పులిహోర చోట్ల.
ఆ, కేక్ టేస్ట్ కూడా ఫ్లేవర్ ఏంటి చెల్లి, బాగానే ఉంది.
పైనాపిల్ ఫోటో తీసారా? ఫోటో దిగారు మీ ఇద్దరు.
ఓకే, ఓకేనా?
నా ఫోన్ నీ దగ్గర ఉందా?
రెడీ.
పెట్టిన స్టేటస్ చాలు. ఏం రెడీ కొట్టరండి రా, ఓవర్ యాక్షన్ చేసిన చాలు. కానీ ఆ ఫ్యాన్ ఏంట్రా? ఓకేనా
అరే మా మీద కొట్టాలి. బర్త్డే ఎవరిది మరి?
మామది.
కొట్టండి,
పైకి కొట్టండి, కళ్ళలో కొట్టమాకండి, కళ్ళు కొట్టుకోండి.
చాలే, ఇదంతా మళ్ళీ కంపులో పెట్టి చుట్టుకోవాలి. చాలే, మీరు వెళ్ళి బయట బయట కొట్టేసేయండి మొత్తం.
ఇంకా పదండి, ఇంకా ఆపండి. మీరు మీ పిచ్చారు అంచు అలా వదిలేకు, పాడు చేయకలాగా.
పద,
సుజీ.
ఆ, ఏంటి? ఆ, పదండి.
రే చిన్న రమ్మదా.
అమ్మో
పదండి రా,
పడుకోండి.
బాయ్ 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 చెప్పండి.
ఇంకా వెళ్దాం పదండి రా. Night night bye bye, మళ్ళీ రేపటికి బ-
చాలా bye bye. అమ్మో, బాయ్ బాయ్
బాయ్ బాయ్. దెయ్యంలాగా ఉంది.
అదే కదా.
బాయ్ బాయ్ బాయ్.
మా బాయ్ నాకు bye.
సరే నారాజ్, bye bye, thank you, bye bye.
Happy birthday once again.
Bye
Bye.
పదండి, మనం కూడా వెళ్దాం రా. ఏ రారా,
తమ్ముడు.
ఎవరు లేరుగా, ఈడ ఆనందం ఎక్కువైపోయింది.
మమ్మీ గారు, డాడీ
రా, ఇట్రా, ఇట్రా.
ఎక్కు ఎక్కు ఎక్కు.
గారు, మీరు గారు.
ఇదండి ఈరోజు వ్లాగ్.
బాయ్ రా నాకు.
మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివలన కొత్త అప్డేట్స్ అన్ని వెంట వెంటనే వస్తాయన్నమాట. ఇదేనండి ఈరోజు వ్లాగ్. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని నా లింక్ అందరికీ ఫార్వర్డ్ చేసేయండి.
సరే, బాయ్.
ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. ఇలా కంటిన్యూస్ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. అలాగే మీకు నచ్చాయో లేదో నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. ఎలాంటి వీడియోస్ నచ్చుతున్నాయి అనేది కూడా నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఫ్రెండ్స్ అందరికీ, సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, నా వ్యూవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి అందరికీ చాలా thanks. ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. Bye bye everyone.